YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల్లో ఫుల్ జర్నీ పులి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల సంచరిస్తూ ఉంది. పులివెందుల్లో అది ఫుల్ టైం జర్నీ చేస్తున్నట్లు మనకు సమాచారం అందించాడు. ఎవరు అంటే పులివెందులకు సంబంధించిన రూరల్ సిఐ వెంకటరమణ. నిజంగానే పులి తిరుగుతుంది అంట. రైతులు ఆ తర్వాత ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని ఆయన హెచ్చరికలు జారీ చేశారు విలేకరుల సమావేశం. ఆ తర్వాత ఆయన విడుదల చేసిన వీడియోల ప్రకారం పులివెందుల్లో సంచరిస్తుంది పులి, జరభద్రం, అది ఫుల్ టైం జర్నీ చేస్తున్నట్లు ఉంది, అందరూ అప్రమత్తంగా ఉండాలి అనే సందేశం ఇచ్చినట్లు ఉంది. ఇక మొన్న బలపనూరు గ్రామం, శివాపురం మండలం బలపనూరు గ్రామంలో ఓ పులి సంచరించింది. ఆ పులి సంచరించడంతో పాటు అది మరణించింది. అది ఏ విధంగా మరణించిందంటే ఒక రైతు విద్యుత్ ప్రమాదం వల్ల, ఆయన విద్యుత్ ఏర్పాటు చేయడం వల్ల పులి ఆ విద్యుత్ వైర్ తగిలి చనిపోయినట్లు. ఆ వైర్ తగిలి చనిపోవడం భాగంగా ఆ పులిని కనుగొన్నారు అటవీ శాఖ అధికారులు. అది అక్కడ తతంగం. ఆ మగపులి మరణించింది, ఇంకా ఆడపులి ఉంది అంట. ఆడపులితో పాటు 2 పులి పిల్లలు కూడా తిరుగుతున్నాయని ఓ రైతు సందేశం ఇచ్చాడు. ఆ విధంగా అప్పట్లో అది పెద్ద సంచలనం అయ్యింది, పులి తిరుగుతుందా లేదా అనేది. ఆ తర్వాత 2-3 రోజుల తర్వాత నల్పిటిపల్లె గ్రామంలో ఒక పులి సంచరిస్తూ ఉన్నట్లు నమూనాలు బయటపడ్డాయి. ఏది కాల నమూనాలు, పులి సంచరించింది అని. అది కూడా ఓ రైతు ఫోటో తీసి మొత్తం అందరికీ సమాచారం అందించాడు. నల్పిడిపల్లె గ్రామంలో కూడా ఆ పొలాలలో పులి తిరుగుతుంది అని. ఇది పక్కన పెడదాం. తర్వాత ప్రస్తుతం ఆ పులి సంచరించిందా లేదా, పులులు ఉన్నాయా లేవా, అయితే పూర్తి క్లారిటీ ఇచ్చాడు ఈరోజు పులివెందుల రూరల్ సిఐ వెంకటరమణ. నిజంగానే పులి సంచరిస్తుంది అంట. లింగాల మండలం, శివాపురం మండలం పలు గ్రామాల్లోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. రైతులు కూడా వాళ్ళ పొలాలలో అప్రమత్తంగా ఉండాలి. నిజంగానే పులి సంచరిస్తుంది అని సందేశం ఇచ్చాడు రూరల్ సిఐ వెంకటరమణ. అంటే పులివెందుల్లో ఫుల్ టైం జర్నీ చేస్తుంది పులి అనేది పులివెందుల ప్రజానీకం తెలుసుకుని అప్రమత్తంగా ఉండాలి అని సూచనాప్రాయంగా పులివెందుల రూరల్ సిఐ తెలిపాడు అనేదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.